అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మ అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూడండి. ఈరోజైతే దేవి భాగవతంలోని మధుకైటభులు అనే జన్మ కథను మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ కథను విన్నవారికి అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. మీరు జీవితంలో ఎంతమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. అయితే ఎటువంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారం చూపించే మాకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి, సుబ్రహ్మణ్యం రాజు గారు. వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారండి. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్య ఉన్నా కూడా వాటికి శాశ్వత పరిష్కారం అనేది ఈ గురువు గారు చూపిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒకసారి సంప్రదించారంటే మీ యొక్క సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9666575717. మాకు జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి ఈయన. మాకున్న సమస్యలన్నీ కూడా క్లియర్ చేశారు. అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల గుప్త సమస్యలు, ఇలాంటివి సమస్యలన్నీ కూడా ఈ గురువుగారు శాశ్వత పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా గురువుగారు పరిష్కారం అనేది చూపిస్తారు. మీ యొక్క సమస్య ఏదైనా సరే 24 గంటల్లో ఫోన్ ద్వారానే మీ సమస్యకు పరిష్కార మార్గం అనేది గురువు గారి దగ్గర దొరుకుతుంది. తప్పకుండా నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ప్రళయకాలం తర్వాత అంతా జలమయమైనప్పుడు శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో శేషశయ్యపై యోగ నిద్రలో ఉంటాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి చెవుల నుండి, అంటే చెవి గులిమి నుండి మధువు, కైటభుడు అనే ఇద్దరు భయంకరమైన రాక్షసులు జన్మిస్తారు. వాళ్ళు పుట్టి ఆ నీళ్ళలోనే తిరుగుతూ జీవిస్తూ ఉంటారు. ఒకసారి మనం ఎలా పుట్టాము, ఈ నీటికి ఆధారం ఏంటి అని ఆలోచిస్తున్నప్పుడు ఆకాశం నుండి శుద్ధమైన దేవీ మంత్రం వినిపిస్తుంది. వారు ఆ మంత్రాన్ని గ్రహించి ఏమీ తినకుండా 1000 సంవత్సరాల పాటు ఆ మంత్రాన్ని జపిస్తారు. వారి తపస్సుకు మెచ్చిన జగన్మాత అశరీరవాణిగా ప్రత్యక్షమై వారికి స్వేచ్ఛంద మరణం అనే వరం ఇస్తుంది. వరాలు పొందిన మధుకైటభులు ఇరువురు కూడా మరింత అహంకారంతో నీటిలో తిరుగుతూ ఉంటారు. ఆ సమయంలో విష్ణుమూర్తి బొడ్డు నుంచి ఉద్భవించిన పద్మంలో బ్రహ్మదేవుడు కూర్చుని సృష్టి కార్యాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మధుకైటభులు రాక్షసులు ఇద్దరు కూడా బ్రహ్మను చూసి తమతో యుద్ధానికి రమ్మని సవాలు చేస్తారు. ఆ పద్మాసనాన్ని తమకు వదిలి వెళ్ళమని హెచ్చరిస్తారు.
దీంతో భయపడిన బ్రహ్మ శ్రీ మహావిష్ణువును రక్షించమని వేడుకుంటూ ప్రార్థిస్తాడు. బ్రహ్మ ప్రార్థనకు కూడా విష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొనడు. దీనికి కారణము ఆ యోగ నిద్ర కూడా మహాశక్తి స్వరూపమైన ఆ దేవి ప్రభావమే. అప్పుడు బ్రహ్మ ఆదిశక్తి అయిన మహామాయాదేవిని తీవ్రంగా ప్రార్థిస్తాడు. అమ్మా, నీవు ముల్లోకాలకు మూలమైన దానివి, ఈ రాక్షసుల నుంచి రక్షించు, పుండరీకాక్షుడైన మహావిష్ణువు మేల్కొనేటట్లు చేయి తల్లి అని వేడుకుంటాడు. బ్రహ్మ ప్రార్థనకు మెచ్చిన జగన్మాత విష్ణువును వీడి యోగ నిద్ర రూపంలో బయటకు వస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు నెమ్మదిగా కళ్ళు తెరుస్తాడు. నిద్ర మేల్కొన్న మహావిష్ణువు బ్రహ్మ నుండి జరిగిన వృత్తాంతమంతా తెలుసుకుని రాక్షసులను శిక్షించడానికి సిద్ధమవుతాడు. మధుకైటభులు ఇద్దరు కూడా విష్ణువును చూసి, నువ్వా మాతో యుద్ధానికి వచ్చేది అని అహంకారంతో మాట్లాడతారు. యుద్ధానికి తలపడతారు. మధుకైటభులు ఇద్దరు కూడా విష్ణువుతో 5000 సంవత్సరాల పాటు భీకరంగా యుద్ధం చేస్తారు. సముద్రం అల్లకల్లోలమవుతుంది. విష్ణువు కూడా అలసిపోతాడు. విష్ణువు అలసిపోవటం చూసిన జగన్మాత జోక్యం చేసుకుంటుంది. ఆమె రాక్షసులపైన మోహాన్ని కలిగించే చూపులను ప్రసరిస్తుంది. ఆ మోహంలో పడిన రాక్షసులిరువురు తమ గొప్పదనాన్ని మరిచిపోయి విష్ణువుతో, నీ యుద్ధ కౌశల్యం అద్భుతమైనది, నువ్వు ఏదైనా ఒక వరం కోరుకో అని అహంకారంగా అడుగుతారు. ఇది ఆ దేవి మాయాను గ్రహించిన మహావిష్ణువు వారిని మాయలో బంధించేందుకు ఇదే మంచి అవకాశమని భావించి, మీరు నా చేతిలో వధించబడాలి అనే వరాన్ని కోరుకుంటాడు. తమ వరప్రభావం వల్ల స్వచ్ఛంద మరణం అనేది గుర్తుకు తెచ్చుకున్న రాక్షసులు, సరే వరమిస్తున్నాం, అయితే నీరు లేని పొడి భూమిలో మాత్రమే మమ్మల్ని చంపాలి అని తెలివిగా షరతులు పెడతారు. ప్రళయం వలన అప్పటికే జలమయమై ఉంటుంది. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు తన రెండు తొడలను పెద్దవిగా పెంచి, నా యొక్క ఈ తొడ భాగం ఏ మాత్రం కూడా నీటిలో తడవలేదు, ఇదే నీరు లేని పొడి భూమి అని చెప్పి ఆ రాక్షసులను ఆ తొడలపై ఉంచుతాడు. వెంటనే తన సుదర్శన చక్రాన్ని తలుచుకోగా ఆ చక్రం వచ్చి రాక్షసులు ఇరువురి తలలను ఖండిస్తుంది. ఈ విధంగా ఆదిశక్తి అయిన దేవి సహాయంతోనే శ్రీ మహావిష్ణువు మధుకైటవులను సంహరించి సృష్టి కార్యం తిరిగి ప్రారంభం కావడానికి మార్గాన్ని సులభం చేస్తాడు. ఈ కథ శక్తే సర్వస్వము అనే దాని గురించి దేవి భాగవత సందేశాన్ని తెలియజేస్తుంది. ఈ కథను విన్నారు కదా. సృష్టి మొత్తం కూడా అమ్మ శక్తి మీద ఆధారపడి ఉంటుంది. అమ్మను పూజించే వారికి ఎప్పుడు కూడా కష్టాలనేటివి దరిచేరవు.
ఆ మహావిష్ణువు అంతటి వాడే రాక్షసులను సంహరించటానికి అమ్మ శక్తి మీద ఆధారపడ్డాడు. కాబట్టి సృష్టి మొత్తం కూడా ఆదిశక్తి అయిన అమ్మ శక్తి మీదే ఆధారపడి ఉంటుంది. కనుక అమ్మవారిని నమ్మి పూజించే వారికి కష్టాలనేటివి ఎప్పుడు కూడా దరిచేరవు. ఇక అమ్మ కథను విన్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మ అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. శక్తి స్వరూపిణి అయిన సప్త మాతృకలలో ఒకరైన వారాహి అమ్మని నమ్మి నమ్మకంతో ఆరాధించే వారికి, పూజించే వారికి ఎప్పుడూ కూడా కష్టాలనేటివి ఉండవు. అలాగే అమ్మ అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. అమ్మ నమ్మిన భక్తులకి ఎప్పుడూ తోడుంటుంది.